Praise the lord. ప్రభువుకు స్తోత్రం. ఈరోజు వాగ్దాన సందేశం యెషయా గ్రంథం 9వ అధ్యాయం 2వ వచనం, వెలుగు ప్రకాశించును. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ మాట దీవించును గాక. ఆమేన్, హల్లెలూయా. మరణ ఛాయ గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశిస్తుంది. Praise the lord, హల్లెలూయా. ప్రభు చీకటిలో నడుస్తూ జనులు గొప్ప వెలుగును చూస్తారు. ఆమేన్. సైతాను శక్తుల చేత పోరాడుతున్నావా? గొప్ప వెలుగును నువ్వు చూస్తావు. ఆమేన్. మరణ ఛాయలో నీవు ఉన్నావా? ఆయన వెలుగు నీ మీద ప్రకాశిస్తుంది. దేవునికి స్తోత్రం కలుగు. దేవుని బిడ్డలారా, రోగముతో నువ్వు బాధపడుతున్నావా? డాక్టర్లు చనిపోతారని చెప్పారా? బలహీనతలు నీకున్నాయా? ప్రభు ఈరోజు ఇస్తున్న వాగ్దాన సందేశం, మరణ ఛాయ గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించిన. స్తోత్రం. ప్రభుకే ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. అప్పు సమస్యలు నీవు ఉన్నావా? ఆర్థిక సమస్యలు నీవు ఉన్నావా? ఏ సమస్యలో ఉన్నా ఈరోజు ప్రభు నీకు విడుదల కలగజేస్తున్నాడు. ఏ శోధనలో నీవున్నా ప్రభు ఈరోజు నీకు సమాధానము, శాంతి, నెమ్మది కలగజేస్తున్నాడు. నీ జీవితంలో ఈరోజు అద్భుతం జరుగుతుంది. ఆశ్చర్య కార్యము దేవుడు చేస్తున్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు నిన్ను దీవించునుగాక, నిన్ను స్వస్థపరచునుగాక, నిన్ను బలపరచునుగాక. దేవుని బిడ్డలారా, మరణ ఛాయ గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశిస్తుంది. ఇక నా జీవితం ఇంతే, ఇక నేను ఎందుకు పనికిరాని, ఇక ఓడిపోయాను, ఇక నాకు మరణమే శరణ్యమని నువ్వు రోధిస్తున్నావా? నీ దుఃఖ దినంలో నాట్యముగా మారబోతున్నాయి. దేవుడు నిన్ను బలంగా వాడుకుంటాడు, అద్భుతం చేస్తాడు. ప్రభు నిన్ను స్వస్థపరుస్తున్నాడు, గొప్ప కార్యాలు జరిగిస్తున్నాడు. ఆమేన్. మరణ ఛాయ గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశిస్తుంది. ఇప్పుడే వెలుగు ప్రకాశిస్తుంది. ఇప్పుడే నీ అప్పు సమస్యలు, నీ ఆర్థిక సమస్యలు అన్నీ దేవుడు తీసివేస్తున్నాడు. విశ్వసించు, నమ్ము, ప్రార్థన చేయి. ప్రభు అయిన యేసుక్రీస్తు నీ జీవితంలో అద్భుతం చేస్తున్నాడు. ప్రభు ఇచ్చి వాక్యము దీవించును గాక. ఆమేన్. Praise the lord. జయమనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియచేయండి. మీ ప్రార్థన అవసరతలో మాకు కాల్ చేయండి. మా cell number 9948930321. Praise the Lord. God bless you. Amen.